అనమాట. యాక్చువల్గా నాకు ఇంత డబ్బులు వస్తాయని అయితే కలలో కూడా ఊహించుకోలేదు, అలాగే అస్సలు అనుకోలేదు కూడా. నిజంగా మీకు మరోసారి అయితే thanks అయితే చెప్పుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరైతే చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా. అలాగే నేను కూడా చాలా చాలా బాగున్నాను, చాలా ఆనందంగా కూడా ఉన్నాను. ఆల్రెడీ మీరు తమ్మునైల్ చూసారు కదా, నాకైతే YouTube నుంచి మొదటి పేమెంట్ అనేది వచ్చింది, అంటే ఫస్ట్ జీతం అనేది వచ్చింది. నాకైతే YouTube నుంచి ఫస్ట్ జీతం అనేది వచ్చింది, అది కూడా మీ వల్లే వచ్చింది. అందుకనే మీకు ముందుగా చాలా చాలా thanks అనేది తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ జీతం రావడానికి రీజన్ ఏంటంటే అది మీరే. ఎందుకంటే నా వీడియోస్ బాగున్నా బాగాలేకపోయినా చూసి ఆదరించడం అయితే జరిగింది. మీరు ఆదరించడం వల్లే నాకైతే మొదటి జీతం అనేది వచ్చింది. అలాగే నాకు మొదటి జీతం ఎంత వచ్చింది అన్నది అయితే చివరిలో చెప్పుకుందాం. ముందుగా కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ యొక్క కంటెంట్ మీకు తెలుసు, ప్రతిదీ ఈ ట్రైబల్కి సంబంధించిన కంటెంట్నే వాడుతున్నాను. అలాగే వీడియో ఎలాగున్నా బాగున్నా బాగాలేకపోయినా చూసి మాత్రం చాలా చక్కగా ఆదరించడం అయితే జరిగింది. చాలా చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు. ఇలాగనే ముందు ముందున కూడా మంచి సపోర్ట్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోస్ని అయితే మీకు మీ ముందుకు తీసుకురావడం అయితే జరుగుతుంది. అలాగే చాలా జనాలు నాకైతే ఆముదం నూనె అడగడం అయితే జరిగింది, కొనుక్కోవడం ఎలా, లేదంటే వాటిని ఏ విధంగా మేము పొందాలి అని. వాటిని అయితే ఇప్పుడు మీకు గివ్ అవే ఇచ్చే ప్రయత్నాలు అయితే చేస్తాను. ఇలాగే మీ సపోర్టింగ్ ఉంటే తప్పకుండా మీకు అది డబ్బులు కాకుండా ఫ్రీగా అయితే అందించే ప్రయత్నాలు అయితే చేస్తాను. అలాగే నాకు మొదటి జీతం వచ్చిన దాంతో నేనేం చేశాను, ఫస్ట్ కనిపిస్తుంది కదా ఈ మైక్ని అయితే నేను పర్చేస్ చేయడం జరిగింది. అలాగే మిగిలింది అయితే కొంత అమ్మగారికి అయితే ఒక చీర అయితే కొనివ్వడం జరిగింది అనమాట. ఇది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే డబ్బులు నాకెంత వచ్చాయి అన్నది అయితే మీకు చెప్తాను. అది కూడా నిజంగా చెప్పాలంటే మీ తరు మీ ద్వారానే నాకు అంత డబ్బులు అయితే రావడం జరిగింది. అలాగే మీకు మరోసారి thanks అయితే తెలియజేసుకుంటున్నాను. మీ మీ సపోర్ట్ లేకపోతే నాకైతే ఈరోజు ఈ డబ్బులు అయితే వచ్చేవి కాదు, ఈ జీతం అయితే వచ్చేది కాదు. సో డబ్బులు ఎంత అన్నది మీకు చెప్పాలి కాబట్టి YouTube గైడ్ లైన్స్ ప్రకారం డబ్బులు అయితే ఎంత అన్నది చెప్పకూడదు, దాంతోపాటు చూపించకూడదు. అయితే నాకు వచ్చిన డాలర్స్ అయితే మీకు చెప్తాను. నాకు నూట పదమూడు డాలర్లు అయితే రావడం జరిగింది. అందులో ట్యాక్స్ కట్ అయ్యి నూట పదకొండు డాలర్లు అయితే నా అకౌంట్లో డిపాజిట్ అయిందనమాట. మీకు తెలిసే ఉంటుంది ఒక డాలర్ వాల్యూ ఎంత అన్నది. సో ఆ డాలర్ వాల్యూని బట్టి నా జీతం ఎంత వచ్చిందో మీకు తెలుస్తుంది అనమాట. యాక్చువల్గా నాకు ఇంత డబ్బులు వస్తాయని అయితే కలలో కూడా ఊహించుకోలేదు, అలాగే అస్సలు అనుకోలేదు కూడా. నిజంగా మీకు మరోసారి అయితే thanks అయితే చెప్పుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ మంచి వీడియోస్ అయితే మీ ముందుకుంటాను. అంతవరకు అయితే సెలవు.